దేశవ్యాప్తంగా సెప్టెంబరు రెండవ తేదీ నుండి జరుగుతున్నటువంటి బీజేపీ ప్రాథమిక సభ్యత్వాల్లో భాగంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని చోట్ల బీజేపీ ప్రాథమిక సభ్యత్వాలను చేర్పిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు నరసరావుపేట పార్లమెంటు జిల్లాలో దాదాపుగా ఇరవై ఐదు వేలకు పైగా ప్రాథమిక సభ్యత్వాలను తీసుకున్నారు. దానిలో మరి మన చిలకలూరుపేట నియోజకవర్గం, ముఖ్యంగా చిలకలూరుపేట పట్టణం మొట్టమొదటి స్థానంలో ఉందని చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు వారికి ఉన్న సమయాన్ని కేటాయించి గ్రామ గ్రామాన తిరుగుతూ, ఇంటింటికి తిరుగుతూ మరి ప్రాథమిక సభ్యత్వాల్ని చేర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాబోయే కా అక్టోబర్ పదిహేను లోపు మరి ఇదే విధంగా కొనసాగించినట్లయితే మనం జిల్లాలో మొట్టమొదటి స్థానంలో ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకు అందుకోసం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి పురంధేశ్వరి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని, ప్రత్యేక డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి ఈ ఒక స్టాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ప్రజలందరూ ఎక్కువగా వచ్చి ప్రాథమిక సభ్యత్వాలను జాయిన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాలంటరీగా ఎక్కువగా వారికి వారే స్వచ్ఛందంగా వచ్చి మేము బీజేపీ పార్టీలో జాయిన్ అవుతామని చెప్పని ఈ సందర్భంగా మరి ప్రజలందరూ ఆ విధంగా ముందుకు వస్తామంటే మాకు చాలా సంతోషం వేస్తూ ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పట్ల అభిమానం, నరేంద్ర మోడీ గారి పట్ల గౌరవం, భారతదేశానికి ఒక దశ దిశ నిర్దేశించి మరి దేశాభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళగలిగింది ఒక్క భారతీయ జనతా పార్టీయే, ఒక్క నరేంద్ర మోడీ గారి సారథ్యమే అని చెప్పని ప్రజలు ఎక్కువగా విశ్వసిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రాథమిక సభ్యత్వాల తీరు కార్యక్రమానికి మంచి స్పందన లభిస్తూ ఉంది. అందువలన రాబోయే కాలంలో అక్టోబర్ ఇరవై ఐదు లోపు ఇంకా ఎక్కువ లక్ష్యాన్ని నిర్దేశించారు. ఆ లక్ష్యాన్ని చేరుకుంటామని చెప్పని హండ్రెడ్ పర్సెంట్ చిలకలూరుపేటని రాష్ట్రంలోనే మొదటి నియోజకవర్గం ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ దీనిలో భాగంగా ఇంకా అక్టోబర్ పదిహేను దాకా కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం కాబట్టి చేస్తాం కాబట్టి ప్రజలందరూ, చిలకలూరుపేట ప్రజలు ఎక్కువగా ప్రాథమిక సభ్యత్వాన్ని, భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతరం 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 మాతరం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.